WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మంగళవారం ఏకాదశి ప్లస్ ఆశ్లేష నక్షత్రంతో కూడుకుని వస్తుంది కాబట్టి చాలా ప్రత్యేకత ఉంది, చాలా విశిష్టత కలిగిన రోజు కాబట్టి ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి ముఖ్యంగా ఇంట్లో?
అవును, తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. నమ ప్రకృత్యే భద్రాయే నిహతాం ప్రణతాస్మిత. మనకు ఈ మాసంలో ఉగాది తర్వాత మొట్టమొదటిగా వచ్చేటటువంటిది ఏకాదశి పర్వదినము. దీన్ని సర్వేషం ఏకాదశి అని పిలుస్తూ ఉంటాము. ఈ ఏకాదశి రోజున విశేషంగా ఉపవాస దీక్ష, అలాగే ఈ ఏకాదశి రోజున విశేషంగా విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవడము, అందులోనూ వసంత నవరాత్రుల్లో వచ్చినటువంటి ఈ ఏకాదశి విష్ణుమూర్తికి అంకితం చేయబడినటువంటిది అని శాస్త్రము. కనుక ఈ ఏకాదశి రోజున విశేషంగా స్వామివారిని ఆరాధన చేసుకోవాలి. విష్ణుమూర్తి ఆరాధన, ఆ తులసి దళాలతో స్వామివారి నారాయణ పూజ అని చెప్పి చేస్తూ ఉంటారు. ఇలాంటి ఆరాధన చేసుకోవడము, అందులోనూ ఈ ఏకాదశి రోజు విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవడం చాలా వైశిష్టం. కనుక ఈ ఏకాదశి రోజున వీలైతే మీ ఇంటి దగ్గర సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోండి. ఆ తర్వాత ఏకాదశిలో ఉన్నటువంటి విశేషము మంగళవారము ఏకాదశి రావడము, అందులోనూ ఆశ్లేష నక్షత్రయుక్తంగా కూడుకొని రావడము సుబ్రహ్మణ్య స్వామికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఎందుకంటే మంగళవారం తిథి సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టము. అందులో ఆశ్లేష నక్షత్రము అయినటువంటి ఆ వాసుకి సర్పానికి అధిదేవత ఆశ్లేష నక్షత్రము. కనుక ఆశ్లేష నక్షత్రము ఉన్నటువంటి రోజున విశేషంగా ఏం ఆచరించాలి అంటే, ఏ జాతకుడైతే, ఏ వ్యక్తి అయితే ఆశ్లేష నక్షత్రంలో జన్మిస్తాడో, ఆశ్లేష నక్షత్రంలో పుడతాడో, కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రం అయితే వాళ్ళందరూ కూడా తప్పకుండా తమ జీవిత కాలంలో చేసుకోవాల్సింది ఆశ్లేష బలి పూజ. కనుక ఈ వచ్చేటటువంటి రోజు ఎనిమిదవ తారీఖు ఆశ్లేష నక్షత్రం రావడం జరుగుతుంది. మంగళవారం ఆశ్లేష నక్షత్రము ఏకాదశి రావడం చాలా విశేషం. తిథి కలిసి వస్తుంది, వారం కలిసి వస్తుంది, నక్షత్రం కలిసి వస్తుంది. కనుక ఈ మూడు కలిసి వచ్చినటువంటి రోజున ఎవరైతే ఆశ్లేష బలిని చేయించుకుంటారో వాళ్లకు విశేషంగా ఆశ్లేష నక్షత్ర దోషం అనేటటువంటి తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి జీవితంలో నాలుగు ఇబ్బందులు ఉంటాయి. ఒకటి వైవాహిక పరంగా, జీవితంలో వైవాహిక పరంగా ఇబ్బందులు ఉంటాయి. అంటే వివాహం కాకపోవడము, వివాహమైన సంతానం కాకపోవడము, లేదా భార్యాభర్తలకు గొడవలు రావడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఆరోగ్య సమస్యలు విపరీతంగా రావడం జరుగుతుంది. ఎప్పుడూ కూడా హెల్త్ ఇష్యూస్ రావడము, ఆరోగ్యం సహకరించకపోవడం జరుగుతూ ఉంటుంది. లేదా సంతానం పూర్తిగా కలగకపోవడము, సంతాన విషయంలో గర్భంలో ఏదైనా దోషం ఉండడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. లేదు అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్. ఈ నాలుగు ప్రాబ్లమ్స్తో ఎప్పుడూ కూడా సతమతమైపోయేటటువంటి జాతకులు ఎవరైనా ఉన్నారంటే అది ఆశ్లేష నక్షత్ర జాతకంలో పుట్టినటువంటి వాళ్ళు. కనుక ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఆశ్లేష బలిని చేయించుకోవాలి. ఇంకోటి చాలా మందికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే ఇది కేవలం ఆశ్లేష నక్షత్రంలోనే చేయించుకోవాలా, మిగతా రోజుల్లో చేయించుకోకూడదా అని కూడా చాలా మంది అడుగుతారు. అయితే సామూహికంగా చేసుకునేటటువంటి వాళ్ళు ఆశ్లేష నక్షత్రంలో చేయించుకోవచ్చు, లేదా వ్యక్తిపరంగా ఇండివిజువల్గా చేయించుకోవాలి, నేను సపరేట్గా చేయించుకోవాలి, నా జాతక ప్రకారంగా నేను చేయించుకోవాలి అని అనుకుంటే గనక దానికి తారాబలాన్ని అనుసరించి చేసుకోవడము. లేదా ముఖ్యమైనటువంటి తిథులు కొన్ని ఉంటాయి, అష్టమి, తర్వాత షష్ఠి, తర్వాత వచ్చేసి పంచమి, చతుర్దశి, పౌర్ణమి, ఇలాంటి తిథులలో కూడా ఆశ్లేష బలిని చేయించుకోవచ్చు. కేవలం ఆశ్లేష నక్షత్రం ఉన్నటువంటి రోజునే చేయించుకోవాలని ఏ శాస్త్రంలో కూడా లేదు. కాకపోతే అది ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు జన్మ జాతకంలో చేయించుకుంటే శుభం జరుగుతుందని విశ్వాసమే తప్ప అది సామూహికంగా ఒక పది పదిహేను మంది కలిసి చేయించుకుంటే ఆశ్లేష నక్షత్రంలో చేయించుకోండి. లేదు ఇండివిజువల్గా చేయించుకోవాలనుకుంటే మీరు పుట్టినటువంటి సమయాన్ని బట్టి తారాబలం నిర్ణయించడం చేయడం జరుగుతుంది. అంటే మీ నక్షత్రం నుండి ఆ తారాబలాన్ని తీసి ఆ రోజున చేయించుకోవడం కూడా చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది. కనుక ఇది కేవలం ఆశ్లేష నక్షత్రంలోనే కాదు, మీకు వీలైనప్పుడు ఎప్పుడైనా సరే ఆశ్లేష బలి పూజలు చేసుకోవచ్చు. చాలామంది ఆశ్లేష నక్షత్రంలో చేయించుకోవాలి, ఆ రోజున చేసుకుంటూనే బాగుంటుంది అని చాలామంది వితండవాదం చేస్తుంటారు. అలా ఎప్పటికీ ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ యొక్క విధానాన్ని ఆచరణ చేసుకోండి. రాబోయేటటువంటి ఎనిమిదవ తారీఖు ఆశ్లేష బలి ప్రధానం అనేటటువంటిది మన హైదరాబాద్లో కూడా నిర్వహిస్తున్నాము. గత పది సంవత్సరాల నుంచి ఆశ్లేష బలి పూజలు నిరంతరంగా జరిపిస్తున్నాం, ప్రతి నెల మా ఆధ్వర్యంలో జరిపిస్తున్నాం.
మీ ఆధ్వర్యంలో.
ఎవరికైనా చేయించుకోవాలి అని అనుకుంటే కనుక తప్పకుండా సంప్రదించండి. హైదరాబాద్ సైనిక్పూర్లో ఈ యొక్క ఆశ్లేష బలి పూజను చేస్తామమ్మా.
ఓకే, సరే గురువు. ఇంట్లో చేసుకోవాల్సిన రెమెడీ ఏదండి?
ఇంట్లో ఏదైనా చేసుకోవాలంటే ఇది పౌర్ణమి మన ఏకాదశి కాబట్టి విశేషంగా మంగళవారం రోజున వస్తుంది కాబట్టి విష్ణుమూర్తిని ఆరాధన చేసుకోండి.
ఏకాదశి.
ఆ రోజున మీకు ఏదైనా ముఖ్యంగా ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉంటే విష్ణుమూర్తిని నూట ఎనిమిది తులసీ దళాలతో అర్చన చేయండి. అలాగే నూట ఎనిమిది మందార పుష్పాలతో కూడా స్వామివారికి అర్చన చేస్తే మీ మనోసంకల్పం నెరవేరుతుంది. అంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశము ఈ యొక్క పూజా విధానం ద్వారా కలుగుతుంది. చక్కగా విష్ణుమూర్తి పటాన్ని పెట్టుకోండి, దాని ముందర దీపాలు వెలిగించుకొని స్వామివారి యొక్క నామం చెప్పుకుంటూ ఒక్కొక్క తులసీ దళము లేదా ఒక్కొక్క మందార పుష్పం స్వామివారికి అర్పణ చేస్తుండని దాని ద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీ.